నమస్తే, welcome to my channel Yuvasamrat nine nine nine. ఏది నిజం? ఇవాళ మనం మాట్లాడదాము. ఇప్పుడు మీకు రెస్టారెంట్ దందా ఉన్నా, అంటే ఏ బిజినెస్ ఉన్నా ఈ రోజుల్లో ఈ ఫుడ్ బ్లాగర్స్ కొంతమంది దేశాన్ని కాపాడే వీరులు ఎట్లయిపోయారు అంటే ఒక బిజినెస్ని బతకనిచ్చే పొజిషన్లో లేరు ఇవాళ రేపు. ఇట్లాంటి ఒక దేశాన్ని కాపాడే వీరుల జాబితాలోకి ప్రప్రథమంగా ఫేక్ డాక్టర్లని ఎక్స్పోజ్ చేస్తున్నా అన్న పేరుతో వచ్చిన purnima mandava, ఇంకా ఇద్దరు ముగ్గురు బత్తాయిగానులు ఉన్నారు ఆవిడతో పాటు. purnima mandava గారి గురించి మాట్లాడే ముందు అసలు purnima mandava గారు ఏంటి, ఆవిడ ప్రొఫెషన్ ఏంటి, ఆవిడ ఎందుకు ఈ ఫేక్ ఉద్యమం మొదలు పెట్టారు, ఎందుకు కొన్ని బ్యూటీ క్లినిక్స్ని మటుకే టార్గెట్ చేస్తున్నారు, దీని వెనకాల ఉన్న అసలైన కాన్స్పిరసీ థియరీ ఏంటి అన్నది మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ముందు స్టార్ట్ చేసే ముందు ఇది యాప్ట్ అనిపించింది, అందుకనే ఇది వాడుతున్నాను
పైన పటారం లోన లొటారం. ఎవరు మీరు?
నేను.
స్వామి, వాళ్ళు నా పాద దాసు.
తమకి వయోలో క్లినిక్ బాగా తెలుసంట కదా సాబి,
అదే స్వామి, వాళ్ళ ఇంట్లో మీ అసంభవం అంటే ఎలా కుదురుతుంది స్వామి?
చేయాలి సార్ కుటుంబం వారి
తీసుకెళ్ళాలి స్వామి. ఇకపోతే ఏమిటది?
జోక్స్ అపార్ట్, ఇట్లాంటి purnima గారిని నేనేమన్నా అంటే మీరు బాగానే చెప్పారండి, మీకు మీకు కూడా ఒక కంపెనీ ఉంది కదా, అదేం చెప్పినాను, ఎందుకంటే ఆవిడ ఎవరో డాక్టర్ వినీలానో వనీలానో ఎవరో ఉన్నారు, ఆవిడ ఫేక్ డాక్టర్ గీక్ డాక్టర్ HK clinic అని ఉంది, అది ఫ్రేమ్ ఇన్ని అన్నాడు. వయోలా అన్న క్లినిక్ గురించి మటుకు ఎక్కువ ఏం మాట్లాడలేదు. సో అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి ఆవిడని అడిగాను అన్నమాట.
పిక్చర్లో చూసినట్టయితే it is Sangai university.
ఏంటంటే
రెండు వేల ఇరవై నాలుగులో ఆవిడ ప్రజెంట్ చేసిన సర్టిఫికేట్. ఆవిడ ప్రజెంట్ చేసిన నెల రోజుల్లో యూనివర్సిటీ మూతపడిపోయింది. రెండో విషయం, ఈ సదరు యూనివర్సిటీ నుంచి చేసిన degree I D A, Indian Dietetics Association కానివ్వండి, ఎన్ఐఎన్ కానివ్వండి, రికగ్నైజ్ చేయవు. ఈ విషయం పక్కన పెడితే మనం డిగ్రీ రెండు వేల పదిహేను నుంచి
ఆవిడ సంగతి అలా ఉంచితే అంటే నాకు ఆవిడ కూర్చున్న స్టైల్ నచ్చిందనమాట. అదేమి పెద్ద అవుట్ రైజింగ్ గీట్ రైజింగ్ కాదు, నాకు ఆవిడ కూర్చున్న స్టైల్ నచ్చి నేను కూడా అట్లా నుంచున్నా. ఎందుకంటే మేము మాలాంటి దుబ్బోళ్ళు కూడా బక్క కావాలని అనుకుంటారు, మరి మీలాగానే పప్పు నెయ్యి ఆవకాయ బిర్యానీ అవన్నీ తినుకుంటా ముప్పై వేలు ఇచ్చి బక్కకు కాకపోయినా ఏదో ఊరుకో గిరుకో లైట్గా ఇంట్లో ఎక్సర్సైజ్ చేస్తూ మేము కూడా బక్కగా అవుతాం, మేము కూడా అట్లా కూర్చుంటాం. అందులో ఏ ఏం అవుట్ రైజింగ్ ఉందో నాకు తెలీదు, కానీ ఒకసారి అయితే చూద్దాం అసలు నేనేం మాట్లాడినాను. రెండు వేల పదిహేడులో పూర్ణయుక్త అని పెట్టి మీరు చేసిన స్కామ్, మందులు లేకుండా డయాబెటీస్ కంట్రోల్ చేసేసి ఎక్సర్సైజ్తో నార్మల్ డెలివరీలు చేయించేసి మీరు చేసిన స్కామ్స్ మీ చెంచగాలకు కూడా చెప్పండి. అలానే మీ చెంచాలు ఎంత రాగి అన్నా నేను బొంగుడ భయపడ్డని ప్లీజ్ చెప్పండి. ఓకే, సో మీరు ఫేక్ ప్రమోషన్స్ అది ఇది ఇది అంటారు. ఇక్కడ ఇది మీ దానిలో నుంచే బట్ట.
హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాము.
అమ్మాయిలు వెయిట్ గురించి బాగా స్ట్రెస్ అయిపోతున్నట్టున్నారు. ఎస్పెషల్లీ మార్కెట్ అంతా కూడా స్టార్.
మార్కెట్లో ఏమవుతుందో మీకు ఎందుకండి? ఇగో ఈ purnima గారు వద్దొద్దు అంటారు, ఫేక్ ప్రమోషన్స్ అంటే మార్కెట్ గురించి మీకు ఎందుకండి? మీ స్పెషాలిటీ ఏందో అది చెప్పండి.
అంటే ఎక్కువ కఠినమైన డైట్.
ఇవి ఇవి ఫేక్ ప్రమోషన్స్ కావా అండి? పప్పు, సాంబార్, నెయ్యి అవన్నీ తిని బక్కగా అవుతారంట. అందులో మీరు అనుష్కకి అది కూడా ఆన్లైన్లో చూసి ఆన్లైన్లో చూసి ముప్పై వేలు దొబ్బెట్టుకుంటే కానీ బక్కగా గారా, తిండి అంటే దెబ్బకి బక్కగా అవుతారు. ఏదో క్యాలరీ డెఫిషియెంట్ డైట్, పప్పు, అన్నం, సాంబార్, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్నీ పెట్టండి, ఇంకేంది మీకు ముప్పై వేలు వస్తూనే ఉంటాయి, మీరు పండగ చేస్తూనే ఉంటారు. Anyways, let's start with the first question. Purnima Mandava గారు, మీరు ప్రమోషన్స్ చేస్తున్నారు. మీరు కొన్ని ప్రమోషన్స్ ఎట్లా ఎంత దారుణంగా ఉన్నాయంటే నేను మీకు చూపిస్తాను. నేను కూడా మీలాగే ఈ మధ్య జీరో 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 లాంటి సర్టిఫికేట్స్ కాకుండా మీ డాక్యుమెంట్స్ చూపించి మిమ్మల్ని కొన్ని సూటి ప్రశ్నలు అడుగుతాను. మీకు నిజంగా అవి జెన్యూన్ అనిపిస్తే ఆన్సర్ చేయండి, లేదు తప్పించుకొని తిరుగుతా అంటే మీ కర్మ. నేను చేసిన డెబ్బై రెండు కోట్ల అలిగేషన్ అంటున్నారు, అది బేస్లెస్ అలిగేషన్ కాదండి. మీరే మీ మీరు ఇక్కడ వచ్చేయమని వేయించారు. The Hindu, Deccan Chronicle, your story, wow fitness coaching proven over sixteen plus years, I coached over one lakh fifty thousand women. మీరు ట్వంటీ సెవెంటీన్లో ఏదో కంపెనీ పెట్టారు, నవ పూర్ణయుక్త, అంటే మీ పేరు purnima గారు కాబట్టి యుక్త అంటే for ever young, very good, Fair and Lovely టైప్లోనే ఉంది మీది కూడా. లక్ష యాభై వేల మంది ప్లస్ ఆడవారిని మీరు బక్కగా చేశానని క్లెయిమ్ చేసుకున్నారు. లక్ష యాభై వేలు ఇంటూ ముప్పై వేలు వేయండి, నాలుగు వందల కోట్లు. దానికి మీరు జిఎస్టీ కట్టారా? మీరు కనీసం అసలు ఎంత జిఎస్టీ కట్టారు ఇప్పటి వరకు మీ వావ్లో? అది ఎక్కడన్నా చూపించారా? మీవి ఫేక్ ప్రమోషన్స్ కావా? ఇదేంటండి నా ట్వెల్వ్ వీక్ ప్రోగ్రామ్, మూడు నెలల్లో natural pregnancy and normal delivery. ఇవన్నీ డాక్టర్లు చెప్పాలండి, మీరు కాదు. మీరు నేను ఇట్లాంటివి చేయొద్దండి. పాపం వీడికి ఎవరికో ముప్పై థర్టీ సెవెన్ ఇయర్స్ ఏజ్లో వన్ నాట్ సిక్స్ కేజెస్ బరువుతో పుట్టేది ఎట్లా పుట్టాలి అన్నది దేవుడు డిసైడ్ చేస్తాడండి, డాక్టర్లు డిసైడ్ చేస్తారు, మీరు నేను కాదు. అది ఆ భగవంతుని చేతిలో ఉన్నది. అంతేగాని మీ మీకు ముప్పై వేలు సమర్పయామి అని ఇచ్చేసి మీరు చెప్పే పప్పు, నెయ్యి, అన్నము ఇవి తింటే నార్మల్ డెలివరీలు కావు. నాకు నవ్వు వస్తుందండి మీ గురించి ఏమైనా మాట్లాడాలంటే, అదొక ప్రాబ్లం. నాకు చాలా వీక్ హార్ట్ అండి, అందుకే నేను చెప్తున్నా మీరు అట్లాంటి పెద్ద పెద్ద అలిగేషన్ చేయకండి, నేనేం బెదిరించలే. మీరు చూడండి ఇక్కడ సిక్స్టీ ప్లస్ కంట్రీస్లో అంట, సిక్స్టీ ప్లస్ కంట్రీస్లో లక్ష యాభై వేల మంది క్లయింట్లు, అంటే వాళ్ళ దగ్గర నుంచి డాలర్లు కూడా దొబ్బుంటారు కదండి, దానికి కూడా జిఎస్టీ కట్టారా లేకపోతే వాళ్ళు మీ తరఫున వాళ్ళే కట్టేసారా జిఎస్టీ? ఎయిట్ థౌజండ్ స్క్వేర్ ఫీట్స్లో ఇంత పెద్ద ఆఫీస్ పెట్టారండి మీరు. ఇది చూడండి, సింధూరీస్ పీసీఓస్ క్యూర్డ్, గైనకాలజిస్టులు చేయాల్సిన పనులు అండి అవి. మీరు ఎట్లా చేయగలిగారు? క్యూర్డ్. మీరే డాక్టరా? మీరే ఒక పెద్ద ఫేక్ డాక్టర్ లాగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. మళ్ళా ఏమన్నా అంటే గుండాలు రౌడీలు అది ఇది అంటారు. నేను అదేం కాదండి. మీరు ప్లస్ ఇంకొక మీకు మీరు హెచ్కే గురించి ఎక్కువ మాట్లాడతారు, వయోలా గురించి ఎక్కువ మాట్లాడతారు, లేయర్స్ గురించి ఎక్కువ మాట్లాడతారు. వయోలా గురించి ఎందుకు మాట్లాడరు? జస్ట్ క్వశ్చన్ అనమాట. ఇట్లా చాలా క్లినిక్స్ ఉన్నాయి కదా, మీరు ఎందుకు ఒకటే క్లినిక్ని మీరు ఫోకస్ చేసి మాట్లాడతారు? ఇందాక ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, అందులో బెట్టింగ్ ఉద్యమంలో కూడా మీరు పాల్గొన్నారంట. మీరు పాలు కాదండి, నీళ్ళు కూడా కొనలేదు. మీ ఫోకస్ ఎప్పుడు పైసలు సంపాదించే దాని మీద ఉండే. పూర్ణయుగ నవయుగ అని కంపెనీలు పెట్టుడు, లక్ష యాభై వేల మందితోనే నాలుగు వందల కోట్లు కొట్టుడు, దాన్ని తీసుకెళ్ళి సినిమాలలో పెట్టుడు. మీ హస్బెండ్ ఒక ఐఐటి అని విన్నాను, he is also one of the director. ప్రజల డబ్బులండి. Each and every I I T is funded by public, government funded. అంటే పబ్లిక్ ట్యాక్సులతో నీ చదువుకొని పెద్ద మనిషి నువ్వేందబ్బా పప్పు సాంబార్ అన్నంతో బక్కగాలన్న జిమ్ములు పెట్టుకుంటావు. ఏం బాధ్యత ఉందా మీకు? మీలాంటి వాళ్ళకి ఐఐటీలో సీట్లు ఇచ్చిన వాళ్ళ నానాల. ఇక ఒకటి కాదు వంద ఫేక్ అవి చూస్తా. ఇదిగోండి, ఇది జిమ్ము ఆవిడది, eight thousand square feets gym ఉండే, ఓపెన్ చేసింది అనుష్క. అనుష్క గారి దగ్గరికి రానా గారి దగ్గరికి వెళ్తారు, నేను ఒక ఆర్టికల్ రాస్తున్నా అంటారు. బయటకు వచ్చి వాళ్ళతో నువ్వు ఫోటో దిగి ఇలా నేనే ట్రైన్ చేసిన అని చెప్పుకుంటారు. ఇది ఎక్కడి వరకు రైట్ అండి? తప్పు కదండి. మీరు మన ఇల్లే మనం చేసేదే పెద్ద పత్తాపారం అన్నప్పుడు మనం వేరే వాళ్ళ పత్తాపారం గురించి మాట్లాడద్దండి, అన్నీ మూసుకొని కూర్చోవాలి. ఇంకా మీరు ప్రాక్టికల్గా చెప్తున్నా మీకు, ఇది ఒకటా రెండా? ఇది చూడండి, ఇంటర్నేషనల్ అథ్లెట్ అన్నారు మీరు. అంటే మీరు ఏడా ఇండియాలో పీటీ ఉషానా మీరు, అశ్విని నాచెప్పనా మీరు? ఇండియా మిమ్మల్ని ఏడికి పంపించింది? అమెరికాలో ఉరకమని పంపించిందా? మలేషియాలో ఉరకమని పంపించిందా? ఏషియన్ గేమ్స్కి పంపించిందా? మీరు ఎక్కడ ఇండియాని రిప్రజెంట్ చేసారు? How are you international athlete? No, you are not. That's a fail, that's a fake propaganda, right? ఇంకొకటి, సో మీ వెబ్సైట్లోనే చూసిన వావ్, దాంట్లో you are a celebrity, coach, international athlete, entrepreneur. My God, ఇదైతే నాకు చాలా ఇగోండి, that seventy two crores G S T ఎగ్గొట్టుడు comes from this number, లక్ష యాభై వేల మందిది. Wow fitness coaching proven over sixteen plus years, I coached over one lakh fifty thousand women. Is that true or false? If it is one lakh fifty thousand into thirty thousand, how many have you trained over the past four years? two thousand seventeen to now, eighteen years, at least two hundred crores. You should be liable to pay more than thirty crores as G S T. Have you? No, you haven't. మరి ఎందుకండి ముచ్చట్లు? ఏదో దేశాన్ని కాపాడే వీరుల్లాగా కొన్ని propagandas. Fat to fit, is it not objectifying? ఇది ఆబ్జెక్టిఫైయింగ్ కాదా అండి? మీ ప్రమోషన్స్ గురించి వాళ్ళని వాడుకొని మీ బ్రదర్కి కూడా మీ పప్పు సాంబార్ నెయ్యి డైట్ ఇవ్వాల. చాలా లడ్డుగున్నాడు మీ తమ్ముడు, మీ మీ హస్బెండ్ కూడా ఏమంత స్లిమ్ లేడు. మీరు ఆయనకు కూడా మీ పప్పు సాంబార్ నెయ్యి డైట్ ఇవ్వాలి. వీళ్ళకందరికి ఇచ్చి ముందు మీ మీరు చేస్తున్న ఆన్లైన్లో మీరు చేస్తున్న ఘరానా మోసానికి legally it might be correct, కానీ ఎథికల్లీ మీరు చెప్పే డైట్ is nothing but బక్వాస్. మీరు చెప్పే బక్వాస్ డైట్కి, మీరు చెప్పే బక్వాస్ సూచనలకి, మీరు చెప్పే బక్వాస్ ఎక్సర్సైజెస్కి, మీరు దొబ్బే ముప్పై ముప్పై వేలు నలభై నలభై వేలకి సమాధానాలు చెప్పి అప్పుడు వేరే దగ్గర ఎవరన్నా డాక్టర్లు లేకుండా స్కిన్ క్లినిక్లు గిన్ క్లినిక్లు ఉంటే మనం కరెక్ట్ రూట్లో నడిచి, మనం కరెక్ట్గా జిఎస్టీలు కట్టి, మనం లక్ష యాభై వేలకి లక్ష యాభై వేల ప్లస్ కస్టమర్లకి నాలుగు వందల కోట్ల రూపాయలకి కరెక్ట్ జిఎస్టీలు కట్టి వేరే వాళ్ళని అడగండి, తప్పులేదు. అండ్ అడిగేది కూడా ఒక్కళ్ళనే కార్నర్ చేసి అట్లా కాదు. మీ పర్సనల్ గ్రడ్జెస్, ఆ వయోలా లాంటి క్లినిక్లు ఇంకో క్లినిక్లు ఆ ఒకళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఒకళ్ళని తిట్టడం కాకుండా అందరిని కలిపి తిట్టండి. మీ జిఎస్టీ సర్టిఫికేట్లు వాళ్ళ జిఎస్టీ సర్టిఫికేట్లు అందరూ కలిపి వాళ్ళతో కూర్చోండి, ఫేస్ టు ఫేస్ కొట్లాడండి. ఎందుకు ఈ ముసుగులో గుద్దులాట, పబ్లిక్కి time waste. Face to face కూర్చోండి, మీకు అరే మీ మీ జిఎస్టీ చూపించండి, నా జిఎస్టీ చూపించండి. పోనీ నాతో కొట్లాడినా పర్వాలేదు, లేదా నీ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకురా అంటే తీసుకొస్తా నేను. మీ జీ మీ బ్యాంక్ స్టేట్మెంటు, మీ హస్బెండ్ బ్యాంక్ స్టేట్మెంట్, ఇంకా ప్రొడ్యూసర్ ఎవరు ఉన్నారు ఆ ప్రొడ్యూసర్ బ్యాంక్ స్టేట్మెంటు, మీ కంపెనీలో బ్యాంక్ స్టేట్మెంట్లు తీసుకురండి, కూర్చుందాం. అంతేగాని ఇట్లా తొండి ఆడద్దు. నేను చెప్పేది అదే. మళ్ళీ మీరు నన్ను కౌంటర్ల మీద కౌంటర్లు వేస్తే నేను మళ్ళీ ఇట్లా కూర్చోవాల్సి వస్తుంది. ఇప్పుడు కూర్చునే ఓపిక కూడా లేదు నాకు. ఇంతటితో purnima గారి చాప్టర్ నా దృష్టిలో అయిపోయింది. ఇంకా ఆవిడ దృష్టిలను ఆవిడ పిక్ పాకెటర్లు ఉన్నారు చెంచా ఇద్దరు ముగ్గురు, వాళ్ళ ఆడవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, ఫేక్ రెజ్యూమేలు పెట్టుకొని జాబ్ తెచ్చుకున్నాడు ఆడు. ఆడు మళ్ళీ వచ్చి నా ఇంటిగ్రిటీని క్వశ్చన్ పడ్డాడు. And please don't talk about integrity because you don't have one. Right, anyways, thank you so much for your time. So ఇట్లాంటి దేశాన్ని కాపాడే వీరులు, ఫుడ్ బ్లాగర్స్ కొంతమంది ఈ మధ్య బిజినెస్లో సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి these are wrong tactics, so be careful. డెఫినెట్గా ఒకవేళ అది ఫేక్ క్లినిక్ మీకు రాలేదు అంటే you have legal forums in India, అట్లా ఫైట్ చేయండి. లేకపోతే మీకు ప్రాపర్ మీడియా దగ్గరికి వెళ్ళండి, ఏదన్నా మీడియాకి వెళ్ళండి, యూట్యూబ్ డిజిటల్ మీడియా కానివ్వండి, లేకపోతే ప్రింట్ మీడియా దగ్గరికి వెళ్ళండి, ఫైట్ చేయండి, కోర్టులలో కేసెస్ వేయండి, పోలీస్ స్టేషన్లో కేసెస్ వేయండి, కన్జ్యూమర్ ఫోరమ్స్లో వేయండి, అట్లా ఫైట్ చేయండి. అంతేగాని యూట్యూబ్కి వెళ్ళిపోయి వాళ్ళ మీద బురద వేసేసి వాళ్ళని కడుక్కోమనటం డెఫినెట్గా చిన్న చిన్న బిజినెసెస్కి, వ్యాపారులకి అది మంచిది కాదు. ఎందుకంటే కోట్లు ఖర్చులు పెట్టి వాళ్ళు రెస్టారెంట్లు పెట్టుకుంటే వీళ్ళ తొక్కల రివ్యూల వల్ల, వీళ్ళు వేసే బురద వల్ల ఎంతో మందికి ఉపాధి కూడా పోతుంది. దీన్ని కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించి ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ చేయకండి. Thank you once again. జై హింద్.